ఎస్ఎస్ విజిఆర్ న్యూస్కి స్వాగతం అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ వెంకటగిరి సటిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తా ఉన్నాను మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో జరిగేటువంటి వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా పోలీసు వారి తరఫున పోలీస్ శాఖ తరఫున తీసుకుంటున్నటువంటి చర్యల గురించి మేము చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా దయచేసి పత్రికాముఖంగా భక్త జనాలకి అందరికి కూడా తెలియజేసేది ఏమంటే ఈ యొక్క జాతర అనేది చాలా విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతర దీనికి దాదాపుగా ఐదు లక్షల వరకు భక్తులు రావడానికి ఆస్కారం ఉంది చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మనకి బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్ నుంచి కూడా డిస్టిక్స్ నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ జనాన్ని ఈ భక్తులందరికీ కూడా సకాలంలో వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించడానికి పోలీస్ శాఖ తరఫున తీసుకున్నటువంటి కొన్ని అనేది జాగ్రత్తలు అనేది మేము చెప్తా ఉన్నాం అందరూ కూడా ఇవన్నీ కూడా సరిగా జాగ్రత్తగా మీరు అందరూ పాటిస్తే ఈ యొక్క జాతర అనేది సక్సెస్ఫుల్గా చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇదన్నీ కూడా అందరూ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ముఖ్యంగా మేము గతంలో ఈ జాతర గతంలో కంటే కూడా భక్తులు నానాటికి పెరిగిపోతా ఉన్నారు నిన్న జరిగినటువంటి ఘటోత్సవంలో కూడా దాదాపుగా జాతర జరిగినంత విధంగా భక్తులు రావడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా స్టాఫ్ని మా యొక్క ఎస్పి గారికి తెలియపరిచి సార్ యొక్క ఆదేశాల మేరకు సూచనల మేరకు అలాగే డిఎస్పి గారి పర్యవేక్షణలో మేము దాదాపుగా పన్నెండు వందల యాభై మంది సిబ్బందితో ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో మెయిన్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది ఆ మెయిన్ టెంపుల్ దగ్గర ఫ్యూలైన్లు అంటే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ ఇవి ఇవన్నీ కూడా గతంలో జరిగిన విధంగా కొద్దిగా చిన్న మార్పులతో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది ఇదొక ప్రతిదీ కూడా జం భక్తులు ఎక్కువగా రద్దీ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లు వాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తొక్కిసలాట జరగకుండా ఉండటం కోసం ఈసారి ఆ యొక్క డెప్త్ని అంటే క్యూ లైన్లకి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు ఫీట్ల వరకు అంటే గతంలో ఒక ఫీట్ ఉండేది ఇప్పుడు రెండు ఫీట్ల లోతు వరకు మనము ఆ డెప్త్ అనేది చేయడం జరిగింది దేనికంటే ఇప్పుడు ఆ యొక్క పైపుని ఆ బ్యారికేడ్ని వచ్చినా కూడా భక్తుల మీద పడ్డా కూడా ఇరగకుండా వంగకుండా మేము అక్కడ స్ట్రాంగ్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే దాని చుట్టూతో కూడా మెష్ ఒకటి ఏర్పాటు చేసాం బ్యారికేడ్లకి మెష్ అనేది ఏర్పాటు చేశాం అలాగే గతంలో ఇవి ఐదు వందలు మూడు వందలు వంద రూపాయలు అలాగే ఫ్రీ దర్శనం ఉండేది ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా చర్చ జరిపి దానిలో మూడు వందల రూపాయలు వంద రూపాయలు ఫ్రీ టిక్కెట్గా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే విఐపి వివీఐపీలు అంటే ఎమ్మెల్యేలు మినిస్టర్సు అలాగే ఎక్స్ఎమ్ఎల్ఏలు అలాగే జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని వివిఐపి కౌంటర్ ద్వారాగా మనం పంపించడం జరుగుతుంది వారు క్యూ లైన్లో వెళ్ళి మళ్ళీ అదే క్యూ లైన్ పక్క నుంచి రివర్స్లో వచ్చేసి వాళ్ళు ఆశీర్వచనం పాయింట్ అని పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కన ఉంటుంది రావడానికి ఆ రోడ్డుకి కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది దీనివల్ల ఏంటంటే వీళ్ళు భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పుల కోసం మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టి చుట్టూ తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో చెప్పుల స్టాండ్ కూడా మన సాయిబాబా గుడి అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒకటి అలాగే పాత ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒకటి అలాగే మన ఎస్బీఐ దగ్గర ఒకటి ఇలాగా మూడు ప్లేసుల్లో మేము చెప్పులు స్టాండ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి మన టెంపుల్ కమిటీ వాళ్ళు ఈవో గారు ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకవైపు నుంచి ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ అయితే విఐపి వచ్చినప్పుడు కూడా ఈసారి మనం ఏం చేసామంటే విఐపిలు ఎవరైనా దర్శనం చేసుకుంటున్నప్పుడు కూడా గతంలో ఈ యొక్క సామాన్యమైనటువంటి జనం అంటే టిక్కెట్లు కొని క్యూ లైన్లో వచ్చేటువంటి వాళ్ళని టెంపరీగా ఆపిఐపి దర్శనం చేపించిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళని అలో చేస్తూ ఉన్నాం అంటే బ్రేక్ దర్శనాల్లా ఉండేవి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఈసారి త్రీ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ త్రీ దర్శనం కానీ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూస్గా అంటే అమ్మవారిని ప్రతిష్ట చేసిన తర్వాత నుంచి కంప్లీట్గా బంద్ చేసే వరకు అంటే ఇరవై ఆరో తారీఖు రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో క్యూ లైన్లు ఆపే ప్రసక్తి లేదు సామాన్యమైనటువంటి ప్రజల ప్రజానీకానికి టికెట్లు కొన్నటువంటి ప్రజానీకానికి ఏమాత్రం కూడా వాళ్ళకి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దీనివల్ల ఏంటంటే క్యూ లైన్ కంటిన్యూగా క్యూ పోతానే ఉంటుంది కాబట్టి అక్కడ నిలుపు అనేది నిలవకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోవడానికి ఆస్కారం మరొకటి కూడా గమనించాం మనం అక్కడ ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు కొంత గాలి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ముక్క దానికి సంబంధించి కూడా టెంపుల్ కంపెనీ వారితో అక్కడ ఫ్యాన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మధ్య మధ్యలో వాటర్ని మజ్జిగని అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కొంతమంది వృద్ధులు ఉంటారు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు బాగా చిన్న పిల్లలు అంటే పిల్లలంటే వన్ ఇయర్ బిలో చంక పిల్లలు అంటాం మనం ఈ చంక పిల్లలతో వచ్చినటువంటి ఆ భక్తురాలు ఎవరైతే ఉంటారో ఆ ఒక్క పర్సన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటాడో నడవలేని పరిస్థితులు ఆ ఒక్క పర్సన్ని మాకు మెయిన్ విఐపి ఎంట్రన్స్ దగ్గరికి అలో చేస్తున్నాం అక్కడి నుంచి విఐపి అవకాశాన్ని చూసి విఐపి లైన్లో వాళ్ళని డైరెక్ట్గా దర్శనం చేయించి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం ఈసారి ఈసారి చంటి పిల్లల్ని కానీ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కానీ వీళ్ళని కూడా మనము ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి వాళ్ళ మరి వాళ్ళ స్థితిగతులను బట్టి మనము కంపల్సరీ వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం దీనికి కోసం అక్కడ ట్రై సైకిల్ అనేది కూడా ఒక రెండింటిని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే మా బ్యారికేడ్లు అనేది ఒక ఐ ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటాయి కాబట్టి ఆ ఐదు వందల మీటర్లు కూడా నడవలేనటువంటి వారికి ట్రై సైకిల్లో తీసుకొచ్చి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీనికి గాను మనము వాలంటీర్స్ని తయారు చేసుకున్నాం వాలంటీర్ వాలంటీర్స్ ఒక హండ్రెడ్ మెంబర్స్ని ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని అలాగే స్వచ్ఛందంగా వచ్చి చేసేటువంటి వాళ్ళని ఒక వంద మందిని తయారు చేయడం జరిగింది అలాగే ఈ వంద మందితో మనం ఈ యొక్క క్యూ లైన్లలో కానీ బయట ఉన్నట్టు నుంచి ప్రసాద కౌంటర్ల దగ్గర కానివ్వండి అలాగే టికెట్ కౌంటర్ల దగ్గర కానివ్వండి ఈ క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది అలాగే ఎన్ఎస్ఎస్ వాళ్ళని ఎన్సిసి వాళ్ళని కూడా వాడుకోవడం జరుగుతుంది ఎన్సిసి నుంచి మనకి ఈ యొక్క వన్ ట్వంటీ మెంబర్స్ ఎన్సిసి స్టూడెంట్స్ కూడా రావడం జరుగుతుంది ఈ వన్ ట్వంటీ ఎన్సిసి మెంబర్స్ని కూడా మనం క్యూ లైన్ల మెయింటెనెన్స్ కోసం వాటిని వాడుకుంటాం ఇవన్నీ కాకుండా మా పోలీస్ సిబ్బంది బ్యారికేడ్లతో తర్వాత క్యూ లైన్ల దగ్గర కానీ అన్ని చోట్ల కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది ఏ రకమైనటువంటి అవాంఛనీ సంఘటనలు జరగకుండా పట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు అనేది చేస్తా ఉన్నాం అని ఏ ఏ చిన్న లోటుపాట్లు లేకుండా ఈ ఈ యొక్క కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను అలాగే మనకి చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానివ్వండి వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకి భక్తులు వస్తూ ఉంటారు వాళ్ళ వెహికల్స్ మూమెంట్ ఉంటుంది కాబట్టి మనము ఈ వెహికల్స్ మూమెంట్ గురించి మనము ఈ టౌన్కి చుట్టుపక్కల ఒక పది ప్లేసుల్ని మనము ఈ పార్కింగ్ ప్లేసులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ వరకు మాత్రమే వెహికల్స్ ఒకవేళ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పెట్టుకోవడానికి లోపలికి అలవ చేస్తూ ఉన్నాము అదే ఇరవై ఐదు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఎట్టి పరిస్థితుల్లో వెహిక్యులర్ మూమెంటు మనకి టౌన్లో అనుమతించబడదు దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలా మళ్ళొకసారి చెప్తా ఉన్నాను ఇరవై ఐదో తారీఖు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఈ కార్యక్రమం దాకా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా పార్కింగ్ ప్లేసుల్లోనే వాళ్ళ వాహనాల్ని నిలుపుకోవాలి లేదంటే ఇరవై ఐదో తారీఖు ఒకవేళ వాళ్ళ గ్రా వాళ్ళ ఇళ్ళు ఇళ్ళు కనుక ఉండి దూరం నుంచి వాళ్ళు వచ్చేసినట్టుంటే ఇరవై ఐదు ఈవినింగ్ వరకు దయచేసి ఇక్కడికి రీచ్ కావాలా వాళ్ళు ఇళ్ళకి చేరుకోవాలా అని చెప్పేసి వాళ్ళకి ఈ పత్రికా ముఖం కూడా మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటాం అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసుల్లో కూడా మనకు బందోబస్తు ఏర్పాటు పకడ్బందీగా చేస్తా ఉన్నాం ట్రాఫిక్ అనేది క్లియరెన్స్ కోసం మనం ఈసారి ఒక క్రెయిన్ కూడా ఏర్పాటు చేసాం ఈ క్రేన్ ఎందుకంటే ఏదన్నా వెహికల్ రూట్లో ఎక్కడన్నా ఆగినట్టయితే ఆ అటువంటి వాహనాన్ని తొలగించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు గతంలో అలాంటి ఇబ్బందులు లేకుండా ఈసారి ట్రైన్ని ఏర్పాటు చేసాం అక్కడ క్రెయిన్ సహాయంతో దాన్ని పక్కకు పెట్టేసి ఒక ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్లోగా వెళ్ళే విధంగా దాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తాం మరొకటి ఏంటంటే టూ వీలర్స్ కూడా రోడ్డు పక్కన ఆకర్స్తూ ఉంటారు దానికోసం పోలీసు వారు ఒక టోయింగ్ వెహికల్ని ఏర్పాటు చేసుకున్నాం పోలీసు వాహనం ఆ దాని ద్వారా ఆ వాహనాలను లిఫ్ట్ చేసేసి తీసుకువెళ్తాం అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతూ ఉంటుందంటే రోడ్డు సైడ్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు పార్కింగ్ ప్లేసుల్లో పెట్టకుండా రోడ్డు సైడ్ ఎట్టి పరిస్థితుల్లో వాహనాలని పార్క్ చేయవద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి పత్రిక పత్రికాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరొకటి ఏంటంటే ఆశీర్వచనం తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది ఇంకా మనకి కొంతమంది మండల స్థాయి నాయకులు కౌన్సిలర్లు వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు ఖ్యులు ప్రముఖులు పట్టణ ప్రముఖులు అలాగే మండల స్థాయి నియోజకవర్గ స్థాయి ప్రముఖులు వీళ్ళందరూ కాకుండా మళ్ళీ మన టెంపుల్కి ఎవరైతే డోనార్స్ ఉన్నారో ఆ డోనార్స్ అందరికి కూడా గతంలో డోనార్స్కి స్పెషల్గా ఎంట్రీ లేకుండా వాళ్ళు కూడా క్యూ లైన్లో రావడం జరిగేది ఈసారి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఇక్కడ చర్చలు జరిపి ఆ డోనార్స్కి కూడా ఈసారి ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం వివిఐటి దర్శనానికి పక్కనే ఇంకొక చిన్న క్యూ లైన్ లాగా ఏర్పాటు చేసి దాని ద్వారాగా వాళ్ళకి దర్శనం చేపిస్తాం అది ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ మరోవైపు నుంచి పంపిస్తాం అనమాట అలాగే త్రీ హండ్రెడ్ మరియు హండ్రెడ్ మీటర్సు అలాగే ఫ్రీ కౌంటర్లు ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఈ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది క్యూ లైన్ స్టార్టింగ్ పాయింట్ అక్కడి నుంచి దాదాపు ఐదు వందల మీటర్ల పాటు క్యూ లైన్లు ఉన్నాయి ఈ క్యూ లైన్లో అక్కడి నుంచి వచ్చేసి ఆర్చి సెంటర్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని నుంచి అటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడానికి మళ్ళీ చుట్టూ తిరిగి